నిన్ను నీవు ఇతరులతో పోల్చుకోకు. ఎందుకంటే ఎదుటివారి జీవితం అందంగానే కనబడుతుంది నీ కళ్ళకి. ఎదుటివారి జీవితాన్ని అందంగా ఊహించుకున్న నీ కళ్ళు నీ జీవితాన్ని హీనంగా అనుకుంటాయి. కాబట్టి ఎదుటివారి జీవితంతో నీ జీవితాన్ని పోల్చుకోకు. ఎదుటివారి జీవితంలా నా జీవితం ఎందుకు అందంగా లేదు అని అనుకుంటావు. కాబట్టి మిత్రమా, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే వారి జీవితంలోనూ అన్నీ ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి. దూరం నుంచి చూసి వాళ్ళ జీవితం అందంగా ఉంది అనిపిస్తుంది, కానీ భరిస్తేనే తెలుస్తుంది. కాబట్టి నీ చూపు మార్చుకో, నువ్వు చూసే దృష్టిని లోపాన్ని సరిచేసుకో. ఈ దృష్టి లోపం వల్ల మిగతా వారి జీవితం అందంగాను నీ జీవితం అందహీనంగాను కనబడుతుంది. కాబట్టి నీ ముందు నువ్వు చూడాల్సింది నీ జీవితాన్ని నువ్వు ఎలా సరిచేసుకోవాలి అని, అంతేకాని ఇతరులతో పోల్చుకోకు.